ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.
Sri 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 Bhagavan Venkaiah Swamy వారి దేవస్థానం నందు ఈ రోజు శనివారం ఉదయము అన్నదానమును చేయించుతూ ఉన్న ఉభయకర్తలు శ్రీ పుల్ల విశ్వేశ్వరరెడ్డి గారు, వీరి శ్రీమతి మంజుల గారు, వీరి కుమార్తె చిరంజీవి సాయి గారి మరియు వీరి కుటుంబ సభ్యులు చేయించుతూ ఉన్నారు. వీరు హైదరాబాద్ నివాసులు. వీరికి వీరి కుటుంబానికి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఎల్లకాలం కలగజేయాలని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారిని ప్రార్థిస్తూ ఉన్నాం. ఓం నారాయణ ఆది నారాయణ.
ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ. నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి.
మీరు ఈ క్యూఆర్ కోడ్ ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.